దివంగత మాజీ ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
మరపురాని మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బైవ జయంతి సందర్భంగా అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఆ మహానేతకు కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. మరి రాష్ట్రానికి అలాగే ఒక దేశాన్ని కూడా దిక్సూచి అయినటువంటి ఒక మహానేత గురించి మరి కార్య కాంగ్రెస్ శ్రేణులు ఏమనుకుంటున్నారో వారి మాటల్లోనే విందాం. చెప్పండి, వైఎస్ఆర్ అంటే ఒక మహానేత, మహానేత అంటే వైఎస్ఆర్. రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఎనలేని పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి ఒక నేత గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
वाई एस आर राजशेखर रेड्डी साहब तो कोई नहीं भूल सकता, क्योंकि उन्होंने आदिलाबाद के वास्ते इतना वरदान दिए और सबसे ज़्यादा तो मुझे चेयरमैन उनके पीरियड में बना मैं, तो ऐसे महान लोगों को तो नहीं भूल सकते, हमेशा हमारे दिल में रहते राजशेखर रेड्डी साहब। आखिरी दम तक, मरे दम तक भी हम मिलजुल के रहते थे। ऐसा नेता अभी हमारे को नहीं मिलता।
చెప్పండి, ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభంజనం సృష్టించినప్పుడు పాదయాత్ర ద్వారా రెండు సార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. అక్కడ హైకమాండ్ చెప్పినప్పుడు కూడా సింగిల్గా అంటే ఒకే ఒక్కడిగా ఆయన అప్రతిహతంగా రెండు వేల నాలుగులో ఆయన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చాడు, ముఖ్యమంత్రిగా అయ్యారు. దీన్ని ఎలా చూస్తారు?
వాస్తవానికి మరపురాని వ్యక్తి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. మాట ఇచ్చి మడప తిప్పని నాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. మాతో ఈరోజు లేకున్నా ఆయన ఆశయాలు, ఆయన చెప్పిన కొన్ని వాక్యాలు ఇప్పటికీ మాతో ఉంటాయి. ఆ రోజు తొంభై తొమ్మిదిలో వంద ఎమ్మెల్యేలతోటి పోరాటం ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హాస్పిటల్ పోతే సర్ఛార్జీలు పెట్టిన రోజు, కరెంటు ఛార్జీలు పెంచిన రోజు, ఆ రోజు బషీర్బాగులో లాఠీ చార్జ్ చేస్తే ఎందరో రైతులు చనిపోయిన ఆ సమయం మాకు గుర్తుంది. ఆ పోరాట యోధుడు అప్పుడు నెల రోజులు అసెంబ్లీ సాక్షిగా నిర అమర నిరాహార దీక్ష చేసిన తర్వాత ఒకే ఒక కంకణం కట్టుకున్నాడు. ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే పాదయాత్రతో మొదలుపెట్టిండు. దాదాపు పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర మండు టెండల్లో ఇటు రైతులకు కానీ, విద్యార్థుల గోస కానీ, మహిళల గోస కానీ, డ్వాక్రా మహిళలు పడుతున్న ఇబ్బందులు అన్నీ దగ్గర నుండి చూసిన భారతదేశంలో మొదటి వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఆ రోజు అవన్నీ తెలుసుకొని నాలాంటి బీద పిల్లలు ఇంజనీరింగ్ చేయాలంటే ఆ రోజు లక్షల ఖర్చులు అవుతుండే. ఆ రోజు నా కొడుకు ఈరోజు బీటెక్ సివిల్ ఇంజనీర్గా ఉత్తీర్ణుడైందంటే ఆయన ఇచ్చిన, ఆయన పెట్టిన భిక్ష ఫీజు రియంబర్స్మెంట్. ఈరోజు నా ఎంబడి మైనార్టీ సోదరులు అన్నారు, మైనార్టీ నాయకులు ఉన్నారు. నాలుగు శాతం మైనార్టీ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు ఎక్కువ శాతం తీసుకుర్రంటే ప్రతి గుండెని లబ్డబ్ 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 అనే గుండెని కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స చేసి వృద్ధాప్య జీవితాన్ని పెంచిన ఘనత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి. ఆ రిమ్స్ ఇచ్చిన దాత వైఎస్ఆర్, ఇటు మత్తడివాగు ప్రాజెక్ట్ ఇచ్చిన దాత వైఎస్ఆర్. చెప్పుకుంటూ పోతే అసలు రోజులే సరిపోవు. ఆ ఆ యొక్క ఇచ్చిన దాత ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాతోటి గ్రీనరీలో కూర్చొని ఒక నాయకుడిని నమ్ముకోండి, ఆ నాయకుడు ఎదిగితే మీరు ఎదుగుతారు. అదే సంస్కారంతో ఇలా జీవిస్తున్నాం. ఒకే ఒక నాయకుడిని నమ్ముకుంటాం, ఎవరైతే పార్టీ నడిపిస్తారో. నాలుగిండ్లు పోయి నాలుగిండ్లు మాటలు ముచ్చట పెట్టుకునేవానికి ఎదుగుదల ఎప్పుడు ఉండదు అని ఆ రోజు మేము ఇట్లాంటి నాయకులతోటి ఆయన ఇంటికి పోతే ఛాయ్ తాగిపిచ్చి చెప్పిండి విషయం. నాయకుని నమ్ముకోండి, కాంగ్రెస్ పార్టీ నమ్ముకోండి. ఆ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష ఇలా ఆదిలాబాదులో వైఎస్ఆర్ పెట్టిన భిక్ష, మత్తడివాగు రిమ్స్ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు కంది శ్రీనివాస్ రెడ్డి అన్న క్యాంప్ ఆఫీసులో ఘనంగా వైఎస్ఆర్కి జన్మదిన సందర్భంగా జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకునే అవకాశం ఇచ్చిన కంది శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు. వైఎస్ఆర్ వైఎస్ఆర్.
వినపండి, సంక్షేమ పథకాలు పేరు చెప్తేనే వైఎస్ఆర్ గుర్తుకొస్తాడు. జలయజ్ఞం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, అలాగే రచ్చబండ కార్యక్రమం కానీ, కానీ అలా రచ్చబండకు వెళ్తూనే ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. సో ఎలా అనిపిస్తుంది?
బాగా బాధ ఉన్నది, బాగా బాధ అనిపిస్తుంది మాకు అతన్ని తలుచుకుంటే. అతను చనిపోయింది మాకు తెలివంగానే మేమైతే వాస్తవంగానే నేనైతే ఒక్క నెల రోజులు కోల్పోయినా. రా దిగంబర్ పటేల్ ఇంటికాడ కలిసి నా నెత్తి మీద చేతి పెట్టిండు, చెల్లె నేనున్నా అప్పటి వరకు నువ్వే బాధపడకు అని మాకు చెప్పి చేతి పెట్టి మరీ చెప్పిన మనిషి మేము మర్చిపోలేకపోతున్నాము. మహిళలకు న్యాయం చేసిండు.
మహిళలకు మాకు డోక్రాకు చారాన వడ్డిచ్చిండు, మంచిగా గ్రూపులు నడిపించుకున్నాము, గ్యాసులు ఇచ్చిండు, దీప పథకం అని గ్యాస్ పెట్టిండు, గ్యాసులు ఇచ్చింది అతనే, ఇవన్నీ మహిళలకు తెచ్చింది అతనే. కాబట్టి మేము అతన్ని మరవలేకపోతున్నాము. బాగా మంచి పనులు చేసిండు, రైతులకు రుణమాఫీ చేసిండు, రైతుది రుణ రుణమాఫీ చేసిండు. ఒక్క ఒక్కొక్కళ్ళు ఉరి పెట్టుకున్న ఉండ్లి అట్లా మందు తాగి చనిపోయిండ్రు ఎందరో రైతులు. కానీ ఒకటేసారి రుణమాఫీ చేసేస్తా అని చెప్పేసిండు. రాగానే రుణమాఫీ సంతకం పెట్టేసిండు, తొలి సంతకం పెట్టిండు. రేషన్ కార్డులు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కొడుకులకు కోడళ్ళకు అందరికీ రేషన్ కార్డులు చేసిన అతను అతనే రాజశేఖర్ రెడ్డి గారే. మరి ఆరోగ్యశ్రీలు కానివ్వండి, మరి మన ఆధార్ కార్డు కానివ్వండి, పిల్లలకు స్కాలర్షిప్ కానివ్వండి, మరి ఇలా మా పిల్లలు చదువుకున్నారంటే ఎంఏ బిఎడి పిహెచ్డి చదివిండ్రు నా పిల్లగాళ్ళు. ఎందుకు అతనిది దయతోటే మేము చదివినాము, నా పిల్లలు చదివిండు, మేము ఇలా అన్నం తింటున్నాము, రూపాయి కిలో బియ్యం చేసిండు. కాబట్టి బీద వాళ్ళు మంచిగా రెండు పూటల భోజనం భోంచేస్తున్నారు. అతందే ఈ దయ, పెట్టిన భిక్ష అతందే అని నేను కోరుతున్నా.
మీరు చెప్పండి, ఎలా ఈ వైఎస్ఆర్ ఆశయాల్ని ప్రజల్లోకి, మీ కాంగ్రెస్ శ్రేణుల్లోకి ఎలా తీసుకెళ్లారు?
ఆదిలాబాద్ అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా ముఖ్యంగా అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ బిల్లుని పార్లమెంటుకు సంద పంపిన సందర్భం. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు లేని లోటు ఎవరు కూడా తీర్చలేరు. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఉచిత కరెంటు లేదు, కార్పొరేటు వైద్యం అందాలంటే పేదవాడికి లేదు, విద్యుత్ శక్తి లేదు, వ్యవసాయం ప్రాజెక్టులు లేవు. అవన్నీ కూడా ఖచ్చితంగా రస వ్యవసాయం బాగుపడాలని, పేదవాడు కార్పొరేటు హాస్పిటల్ ఎక్కాలని యోచించిన యోధుడు ఒకటో నూట ఎనిమిది నంబర్ తోటి వన్ not eight number తోటి పిలిస్తే కూడా ఇంటికి వచ్చే కుయ్యి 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 అని చెప్పేసి ఇంటికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ఈ రోజు వరకు కూడా ఆంధ్ర ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ రాజశేఖర రెడ్డి సేవలు మనవలేవు. ఆదిలాబాద్లో ముఖ్యంగా ఇవాళ బీద ప్రజానీకానికి వైద్యం అందుతున్నదంటే కేవలం మరి రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే. మరి వ్యవసాయ రంగానికి కూడా చూస్తే ఖచ్చితంగా మరి ఓన్లీ ఫైవ్ ఐదు సంవత్సరాల్లోని ఒక ప్రాజెక్టు ఫౌండేషన్ చేసి ఇనాగ్రేషన్ చేసిన సందర్భాలు కూడా ఎక్కడ లేవు. ఖచ్చితంగా మత్తడివాగు ప్రాజెక్టు సిఆర్ఆర్ గారి ఆధ్వర్యంలో జరిగినాయి. ఖచ్చితంగా మరి రాజశేఖర రెడ్డి గారు ఆదిలాబాద్ జిల్లాకు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వెనుకబడిన జిల్లా ఆదివాసీ జిల్లా అని చెప్పేసి ప్రత్యేకంగా చొరవ తీసుకొని కొన్ని స్కీములు పెట్టిన సందర్భం. ఆయన సేవలు ఎప్పుడు కూడా ఆదిలాబాద్ ప్రజానీకం, కాంగ్రెస్ వాదులు కూడా ఎవ్వరు కూడా మర్చిపోరని చెప్పేసి కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఆదిలాబాద్ ప్రజాభవన్ నుంచి వాయిస్ వినిపిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి.
దివంగత మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు జరుపుకొని, ఇవాళ ఏదైతే అప్పటి ఆనాడు రెండు వేల నాలుగులో పాదయాత్ర చేపట్టి ప్రజల మధ్యకు పోయి ప్రతి గ్రామ గ్రామాన కార్మికులతోని, కర్షకులతోని, విద్యార్థి లోకంతోని ప్రతి ఒక్కరి బాధక సాధలు వినుకొని మమ్మల్ని ఆశీర్వదించింది, మా ప్రభుత్వానికి ఆశీర్వాదం పెట్టి కాంగ్రెస్ పార్టీకి గెలిపించినట్టయితే మీ బాధలన్నీ దూరం చేస్తాను ఒక భరోసా ఇచ్చిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ ఆరోగ్య ఆలోచన విధానం ఏమంటే ప్రజలకు శాశ్వతమయ్యే కార్యక్రమాలే చేపట్టింది. ఇట్లా షోపు టాప్ కార్యక్రమాలు కాకుండా మేము చిన్న చిన్ననాటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండులో సాత్నాల ప్రాజెక్టు ఇనాగ్రేషన్ అయితే ఆనాటి నుంచి రెండు వేల ఐదు ఆరు సంవత్సరం వరకు కూడా ఎష్టైన నీరుని వృధా పోయే దానికి రిజర్వాయర్ కట్టించి దాదాపుగా ఆరు వేల ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇలా తెలుపుతున్నాం.
రెండు వేల రెండులో ప్రజాప్రస్థానం ప్రారంభించి పద్నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి రైతుల కష్టాలను తెలుసుకొని అంద రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో అధికారం చేపట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. మరి అధికారం రెండు వేల నాలుగు మే పద్నాలుగులో ప్రమాణ స్వీకారం చేసినటువంటి రాజశేఖర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెను వెంటనే మొట్టమొదటి సంతకం రైతులకు తొమ్మిది గంటల ఉచిత కరెంటు మీద పెట్టడం జరిగింది. అది ఇంతవరకు కొనసాగుతూనే ఉంది. మరి ఆ తర్వాత ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇది జలయజ్ఞం అయితేనేమి, రైతులకు ముఖ్యంగా పద్దెనిమిది వందల ఉన్న బీటీ పత్తి విత్తనాన్ని ఏడు వందల యాభై రూపాయలు చేసిన ఘనత రాజశేఖర్ రెడ్డిదే. మరి జలయజ్ఞం అయితే ఏంది, వన్ జీరో ఎయిట్ అయితేనేంది, అనేకమైన మైనటువంటి సంక్షేమ పథకాలు, ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఏమి అన్నీ ప్రారంభించి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వచ్చిండు. అక్కడ మహాకూటమి ఏడు పార్టీలు ఒక్కటైనా ఏడు పార్టీలను చేజ్ చేసి రెండవసారి నూట యాభై ఆరు స్థానాలతోని అధికారం చేపట్టడం జరిగింది. ఆయన లేని లోటు చాలా తీరంది. రెండు రాష్ట్రాల్లోనూ రెండు సార్లు అధికారం కోల్పోయాం, కేంద్రంను కోల్పోయాం, రాష్ట్రాల్లోనూ కోల్పోయాం. ఆయన లేని లోటు చాలా తీర్చలేనిది. ఆయన శక్తివంతమైన లీడర్ అని ప్రతి అపోజిషన్ వాళ్లకు, పార్టీ వాళ్లకు అందరికీ తెలుసు. ఆయన ఒక మహా జలయజ్ఞుడు, అందులో ఎలాంటి సందేహం లేదు. రాబో కాలంలో కాంగ్రెస్ పార్టీకి అలాంటి ధైర్యవంతులు వచ్చి కాంగ్రెస్ పార్టీని ఎల్లప్పుడూ అధికారంలో ఉంచుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాజశేఖర రెడ్డి అభిమానులందరికీ నా యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.
మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకు డ్వాక్రా రుణాలు ఇప్పించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్స్ కానీ కొత్త ప్రోగ్రామ్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అదేవిధంగా మొట్టమొదటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రేషన్స్ కార్డ్ రేషన్ కార్డ్స్ One nought eight services, one nought four services, ముఖ్యంగా మన ఆదిలాబాద్ ప్రజల కోసం, ఆదిలాబాద్ పేద ప్రజలకు వైద్యం అందుబాటులో తీసుకురావడం కోసం మొట్టమొదటిసారిగా మన ఆదిలాబాద్ జిల్లాకు ప్రాముఖ్యత ఇస్తూ మన ఆదిలాబాద్ జిల్లాలో రిమ్స్ ఆసుపత్రిని కట్టించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా మన రాష్ట్రంలోని పేద ప్రజల అభివృద్ధి కోసం ఆలోచించారు. వారి నిత్యావసరాలు అవసరాలను గురించి కావాల్సిన పథకాలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి మొట్టమొదటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పథకాలను, వారి పరిపాలన విధానాన్ని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా అందరి అభిమాని, రైతుల పక్షాన పోరాడే నాయకుడు, ఈరోజు ప్రతి రైతు గుండెల్లో యువతకు ముఖ్య ముఖ్యంగా మొదటి రోజే ఆయన చీకటి రోజులను తొలగించినటువంటి దాత ప్రదాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మొదటి సంతకం రైతుల పక్షాన ఉచిత కరెంటు మీద సంక్షేమ పథకాలు ఆరంభిస్తే ఈ రోజు వరకు ఆ పథకాలు రాజశేఖర రెడ్డి రూపంలోనే నడుస్తున్నాయని మనము బాజాప్తా చెప్పవచ్చు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి బలంగా కావడానికి కూడా కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డియే గర్వకారణము. ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ వరకు జాతీయ నాయకుడుగా పేరొందినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డికి మా ఘన నివాళులు అర్పిస్తూ మరి కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో డెబ్బై ఐదవ జయంతిని నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ అమ్మ న్యూస్కు ధన్యవాదాలు చెప్తున్నాం.
ఇది ఇక్కడ కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ శ్రేణులు వైఎస్ఆర్ జయంతి ఉత్సవాన్ని అయితే ఘనంగా జరుపుకున్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తామని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా వైఎస్ ఏదైతే అనుకున్నాడో దానికి అనుగుణంగా కట్టుబడి ఖచ్చితంగా కృషి చేయాలని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఆయన చేసినటువంటి యొక్క సేవలు మరపురానివని ఆయన రాష్ట్ర రాజకీయాల్లో ఒక మహానేతగా ఇక్కడి కాంగ్రెస్ శ్రేణులు అభివర్ణిస్తున్నారు. సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.